ఒంగోలులోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ongole అసెంబ్లీ సమన్వయకర్త బిఆర్ గౌస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ 79వ జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా హాజరయ్యారు. ముందుగా ఏర్పాటు చేసిన జన్మదిన కేకును కార్యకర్తల సమక్షంలో పార్టీ అధ్యక్షులు కట్ చేసి వేడుకలను జరుపుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశంలో లౌకిక తత్వాన్ని పెంపొందించడంలో కాంగ్రెస్ పార్టీ ఎనలేని కృషి చేసిందని అన్నారు. 142 సంవత్సరాల చరిత్ర కలిగిన అతిపెద్ద పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కొనియాడారు. దేశంలో సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుంటే రాష్ట్రంలో షర్మిలారెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుందని అన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావడం తథ్యం అని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వపు జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి, ongole అసెంబ్లీ నియోజకవర్గం సమన్వయకర్త బిఆర్ గౌస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మన్నం ప్రసన్నరాజు, ఉద్దండి మల్లికార్జున్, రసూల్, సతీష్, బుజ్జి, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారు, హ్యాపీ బర్త్డే సోనియా గాంధీ గారు.
Happy birthday to you Sonia Gandhi గారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. ఇవాళ ఆమె పుట్టినరోజు, ఆమె హీరో.
ఆగాగు సుధాకర్
మల్లన్న ఏది మాట్లాడినా రైటే. అదే నేను ఇచ్చాను.
ఏంది నాకు పెద్ద పెట్టారు. ఇదిగో పెట్టారా? షుగర్ లేదు
వెరీ గుడ్. సతీష్
దా మధు, దా రఘుబాయ్,
గిట్టే ఇట్లాంటి మనోడు సోషల్ మీడియా అబ్బాయిని కూడా రమ్మని మన ఇటు.
దా సుధీరు,
సుధీర్ ఇటు వచ్చి కేసు రవి.
ఏమన్నా ఒకరోజు ఏమన్నా ఇదిగో బుజ్జన
సైదా నోట్లో
రోజు మన ప్రియతమ నాయకురాలు, మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు, త్యాగమయి, ఈ దేశ సమైక్యతను, సమగ్రతను కాపాడటం కోసం, దేశంలో లౌకిక తత్వాన్ని పెంపొందించేందుకు కోసం, కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకంగా మరి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపినటువంటి ధీరురాలు, అనేక పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండటానికి అవకాశాలు వచ్చినా తృణప్రాయంగా భావించి మరి కాంగ్రెస్ పార్టీ సేవకి అంకితమైనటువంటి నేత శ్రీమతి సోనియా గాంధీ గారి 79వ జన్మదినం సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరు పెద్దలందరూ కూడా, జిల్లా పార్టీలో ఉన్నటువంటి అందరు నాయకులు మరి ఈరోజు ఇక్కడికి వచ్చి సోనియా గాంధీ గారి జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా 142 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున శ్రీమతి సోనియా గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్స్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మా రాష్ట్రానికి సంబంధించి షర్మిలారెడ్డి గారి సారథ్యంలో రాష్ట్రంలోని 26 జిల్లాల్లో 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 25 పార్లమెంట్ కేంద్రాల్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున జన్మదిన మరి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాగే prakasham జిల్లాకు సంబంధించి కూడా ఈరోజు 8 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా మరి కేక్ కటింగ్ కార్యక్రమాలతో పాటు వృద్ధాశ్రమంలో వృద్ధులకి పండ్లు పంచే కార్యక్రమం, అలాగే మనం చూసినట్లయితే పేదలకి అన్నదాన కార్యక్రమాలు, మరి వికలాంగుల సంబంధించినటువంటి హాస్టల్స్కి వెళ్ళి ఆ పిల్లలకి మరి ఫ్రూట్స్ పంచడం కానివ్వండి, అలాగే బిస్కెట్స్ పంచడం లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా మరి ఆమె నాయకత్వంలో పనిచేయడానికి సన్నద్ధంగా ఉన్నారు. ఆమె యొక్క సేవా నిరతని, ఆమె యొక్క ధైర్య సాహసాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పుణికిపుచ్చుకుందన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. రాజీవ్ గాంధీ గారు చనిపోయినటువంటి సందర్భంలో కూడా మరి సోనియా గాంధీ గారు ఎక్కడ కూడా మరి ఇది కాకుండా ఒక పక్కన భర్త చనిపోయినటువంటి బాధలో ఉన్న చంటి పిల్లలైన మరి ఈ యొక్క రాజీవ్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, అలాగే ప్రియాంకని మరి వాళ్ళిద్దరిని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఆమె ఆ భర్త అలాగే వాళ్ళ అత్తయ్య ఇందిరాగాంధీ గారు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలన్నటువంటి ఆలోచనతోటి ఆమె గట్టిగా ప్రయత్నించిన విషయం మీకు తెలుసు. కొంతమంది ముష్కరులు ఆమెని ఈ దేశస్థురాలు కాదు, పరదేశస్థురాలు, ఇటలీ సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పి కువిమర్శలు చేసిన ఆమె ఎక్కడ భయపడకుండా, ఎక్కడ చింతించకుండా ఒక ఉక్కు మహిళలాగా ఇందిరాగాంధీ స్ఫూర్తితోటి ఆమె పనిచేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆమె నూరేళ్ల పాటు ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, మరి కీర్తి ప్రతిష్టలతో వర్ధిల్లాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఆమెకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ongole అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త సోదరుడు గౌస్ గారు, అలాగే prakasham జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సోదరుడు సైదా గారి ఆధ్వర్యంలో శ్రీమతి సోనియా గాంధీ గారి 79వ జన్మదినోత్సవ వేడుకల్ని prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి సోనియా గాంధీ గారి జీవితాన్ని చూసుకుంటే చాలా దుర్బలమైనటువంటి పరిస్థితుల నుంచి ఆమె ఒక భారతదేశంలో మాజీ ప్రధానుల ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆమె ఎంతో దుర్భరమైనటువంటి పరిస్థితుల్ని, ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసే ఉన్నాం. మరి రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీకి భారతదేశానికి సేవ చేయాలి, మరి కాంగ్రెస్ పార్టీతోటే భారతదేశానికి అభివృద్ధి కానీ పేద ప్రజల ఉన్నతి కానీ సాధ్యమని భావించి తన ప్రాణాలని, పిల్లల ప్రాణాలు, రాహుల్ గాంధీ గారు, సోనియా, ప్రియాంక గాంధీ గారి ప్రాణాలు కూడా పణంగా పెట్టి ఆమె కాంగ్రెస్ పార్టీ కోసం, దేశ ప్రజల కోసం మళ్ళీ భారతదేశానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆమె బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అలాగే 2004లో కాంగ్రెస్ పార్టీ అద్వితీయమైనటువంటి మెజార్టీ సాధించి విజయం సాధించినప్పుడు తృణప్రాయంగా భారతదేశ ప్రధాని పదవిని కూడా ఆమె చేయించినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఆ స్థానంలో మరి ప్రముఖ ఆర్థికవేత్త, ప్రపంచ ఆర్థికవేత్త పెద్దలు మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి ప్రపంచం మొత్తం కూడా ఆర్థిక వ్యవస్థ కుదేలైనా మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి పదంలో ముందుకు పోయింది అంటే అది సోనియా గాంధీ గారి త్యాగ ఫలమే అని చెప్పేసి కూడా మనందరం గుర్తుంచుకోవాలి. మరి అటువంటి త్యాగమయ్యి యూపీఏ చైర్పర్సన్గా 1గా కానీ యూపీఏ 2లో కూడా ఆమె యూపీఏ చైర్పర్సన్గా ఉండి మరి అన్ని బాధ్యతలు కూడా భారతదేశ ఆర్థిక పరిస్థితిని ఆలోచించి ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి కూడా శ్రీమతి సోనియా గాంధీ గారిని అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. అటువంటి మహోన్నత నాయకత్వం కలిగినటువంటి సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం, మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా ఉండి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నామంటే ఎంతో గర్వపడుతున్నామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ శ్రీమతి సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా వివిధ రకాల సేవా కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. అదేవిధంగా సేవా కార్యక్రమాలు జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అత్యంత కష్టకాలంలో ఉన్నప్పుడు, జవసత్వాలు కోల్పోయిన పరిస్థితుల్లో 1998 సంవత్సరంలో మొదటిసారి ఆమె అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత 2004లో ఆమె ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం జరిగింది. అదేవిధంగా దేశంలో అందరికంటే ఎక్కువ టైం దాదాపు 19 సంవత్సరాలు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా వ్యవహరించారు. ఆమె నాయకత్వంలో 2004 నుంచి 14 దాకా అధికారంలో కాంగ్రెస్ పార్టీ యూపీఏ హయాంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు ఈ దేశంలో. Domestic violence act, right information act, right to education యాక్ట్తో పాటు దాదాపు 14 యాక్ట్లు వచ్చినాయి. అలాగే ఉపాధి హామీ పథకం కూడా ఆమె హయాంలోనే తీసుకురావడం జరిగింది. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాల ఆమె నాయకత్వంలో జరగటం చాలా ఆనందకరం. ఆమె ఆశయాన్ని ముందు ముందు కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఆమెకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇన్ఛార్జి బుట్టి రమేష్ గౌస్ గారి ఆధ్వర్యంలో prakasham జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ముందు సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు చేయటం జరిగింది. సోనియా గాంధీ గారి వ్యక్తిత్వ విలువలు ఈ సందర్భంగా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ దేశాభిమానం దేశాభిమానం అని చెప్పని విదేశాలకు దేశాన్ని తాకట్టు పెడుతుంటే విదేశీ వనిత విదేశీ వనిత అని చెప్పి ముద్రేసిన సోనియా గాంధీ గారు దేశం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తన బిడ్డల్ని వాళ్ళ జీవితాన్ని దేశానికి అర్పించడమే కాకుండా మన ముందల చేసిన మదర్ తెరిసా ఎంత గొప్పదో మన దేశానికి ఇతర దేశంలో పుట్టి మన దేశానికి ప్రేమతో మన దేశానికి కోడలుగా వచ్చిన సోనియా గాంధీ గారు కూడా కాంగ్రెస్ పార్టీకి అంతే లాయల్గా ఉండి పార్టీని చనిపోకుండా పట్టుకొస్తున్న మహోన్నతమైన వ్యక్తే సోనియా గాంధీ గారని. ఆమె ఉండటం వల్లే రాజీవ్ గాంధీ చనిపోయినా కానీ చెట్టుకొకరు పుట్టుకొకరు ఇక పార్టీయే లేదనే దృష్టిలో ఏకతాటి మీద నిలబడి ఆమె వెనకెత్తు నుండి పార్టీని పటిష్టంగా కాంగ్రెస్ అభిమానులు దేశం మొత్తం కూడా ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఆమె జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి ఎవరైనా ప్రపంచంలో ఉన్నారంటే అది ఒక్క సోనియా గాంధీ. ఈరోజు దేశభక్తులని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరిని చూస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం నడుస్తున్న 15 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి వాళ్ళు దేశాన్ని విదేశాల్లో తాకట్టు పెట్టి విదేశాల్లో కేసులు కూడా దేశం మీద బురద చల్లే కాడికి తీసుకొచ్చారు. అదే విదేశీ వనిత అయిన మన దేశాన్ని జీడిపిలో హై స్థాయికి తీసుకెళ్లిన మహోన్నతమైన వ్యక్తి సోనియా గాంధీ. ఆమె జన్మదినం సందర్భంగా ప్రజలందరూ కూడా ఆమె యొక్క విలువలను, ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె గుణగణాలని, కాంగ్రెస్ పార్టీకి ఆమె చేసిన అంకితాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొకసారి అందరినీ ప్రార్థిస్తున్నాం.
ఈరోజు చైతన్యం కలిగినటువంటి మహిళల్లో సోనియా గాంధీ గారు భారతదేశంలో ఉన్నత స్థానంలో ఉన్నారు. ఈ భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ భారతదేశంలో ప్రజలకి సస్యశ్యామలమైనటువంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఏర్పాటు చేస్తే బాగుండని ఆలోచించేది సోనియా గాంధీ గారు. ఆమె 79వ పుట్టినరోజు ఈరోజు ఒంగోలులో ఘనంగా నిర్వహించాము. ఆ సోనియా గాంధీ గారు 100 సంవత్సరాలు జీవించాలని, ఆమెకి మంచి ఆరోగ్యం దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ సోనియా గాంధీ గారికి.